మంచి చేసే
నమస్కారం బాబాయ్, మీ పేరు?
నా పేరు రసూల్.
బాబాయ్, మీరు 14 సంవత్సరాలు చంద్రబాబు గారు పరిపాలన చేశారు, 5 సంవత్సరాలు జగన్ గారు పరిపాలన చేశారు.
జగన్ చేసిన కాడి నుంచి బాగుంది ఆయన.
ఏం చేశారు జగన్ గారు?
పింఛన్ ఇస్తాను లేదా, అమ్మఒడి వేస్తాను లేదా, రైతు భరోసా వస్తుండే, అన్నీ వస్తుండే నాయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మర్చిపోతే అన్నం కూడా దొరకదు.
అది కానీ 3 ఏళ్ళు కరోనాతో పోరాడిండు మళ్ళా.
మరి చంద్రబాబు గారు వచ్చి ఇవన్నీ చేస్తానంటున్నాడు, గొప్పగా ఇంకా మంచిగా చేస్తానంటున్నాడు.
ఆయన చెప్తాడే, బొల్లి మాటలు చెప్తా ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఈసారి ఒక అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా చేస్తానంటున్నాడు చంద్రబాబు.
నేను
ఎవరు నమ్మరు.
ఎవరు నమ్మరు,
హ్మ్.
అన్నీ పరిస్థితులు
ఎవరు నమ్మరు.
హ్మ్.
ఎందుకు?
మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నారు జగన్ గారు. మరి మీ ఇంట్లో మంచి ఏం జరిగింది బాబాయ్?
అన్నీ జరిగినాయి.
ఏమేమి పథకాలు లబ్ధి పొందారు మీరు?
అన్నీ వచ్చినాయి వాళ్ళకి.
అమ్మఒడి వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, ఒకటన్నీ కాదు
45 ఏళ్ళు వచ్చినాయి.
హ్మ్.
అన్నీ వచ్చినాయి.
మరి
నాకు పింఛను వస్తుంది ఆయన వచ్చిన కాడి నుంచి. అది వరకు
పింఛను ఎలా వస్తుంది మీకు? పింఛను ఎలా వస్తుంది? మీరు సచివాలయంకి వెళ్ళి తీసుకుంటున్నారా? లేదంటే మీ ఇంటికి వస్తుందా?
లేదు. మొన్న పోయిన నెలలో వాళ్ళే వచ్చి ఇచ్చారు.
హ్మ్.
ఈ నెలలో ఏమంటే ఆడికి పోవాలా వాళ్ళు అంటున్నారు.
హ్మ్. ఎందుకంటారు? ఎందుకు అక్కడికి వెళ్తున్నారు? దీనికి కారణం ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గురించి అడుగుతున్నారు.
దీనికి కారణం ఏంటి మరి?
ఏం కారణం?
అలా పెద్ద ఆయన
బాబు చేసిన పని.
హ్మ్. మరి వాళ్ళు కూటమికి వస్తున్నారు కదా! కూటమికి వచ్చి సీఎం అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం కుర్చీ ఇవ్వనంటున్నారు వాళ్ళు.
ఏమైనా అంటారు వాళ్ళు, బొల్లి బొల్లి మాటలన్నీ చెప్తా ఉంటారు.
హ్మ్. నమస్కారం బాబాయ్, మీ పేరు?
వెంకట్రావు
బాబు, ఇప్పుడు మనకి ఎన్నికలు వస్తున్నాయి కదా! ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
ఆయన జగనే సీఎం, ఎదురులేదాని గురించి.
హ్మ్. ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు?
ఇప్పుడు చూడు ముసలి వాళ్ళు ఏడిపిస్తున్నాడు సన్న 2 నెలల నుంచి అందరు చూస్తా వాళ్ళ, మేము టీవీలు చూస్తూ ఉన్నాం కదా. ఇంకా జగన్కి తప్ప వాళ్ళు కట్టేస్తారు చెప్పు.
హ్మ్.
ఏం చేసిండు మునుపు చెప్పిండు మాటలు ఏమన్నా చేసిండా? ఒక్కడు చేసిండా? రైతు భరోసా అన్నాడు, అది అన్నాడు, రుణమాఫీ అన్నాడు, డ్వాక్రా మళ్ళీ రుణమాఫీ అన్నాడు, ఏమన్నా చేసిండా?
రైతు రుణమాఫీ అన్నాడు అని చెప్పి ఏమి
అందుకని జగన్ నమ్మరు, గ్యారంటీగా జగన్ గెలుస్తాడు.
జగన్ని నమ్మరు కాదు, చంద్రబాబు నాయుడు నమ్మరు, చెప్పడం రావడం లేదు మీకు.
చంద్రబాబు నమ్మరు, జగన్ గ్యారంటీ గెలుస్తాడు.
మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, మంచి జరగకపోతే మీరు నాకు ఓటేయొద్దని.
చెప్తున్నాడు కదా
మరి మీ ఇంట్లో మంచి ఏం జరిగింది బాబాయ్?
మాకు అన్నీ వస్తున్నాయి. అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, 40 ఏళ్ళ డబ్బులు వస్తుంది,
హ్మ్.
ఇదిరా సుబ్బులా
అన్నీ వస్తున్నాయి.
మీ ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి గారి పనితీరు ఎలా ఉంటుంది?
గురాలు గురాలు బులా
విక్రమ్ రెడ్డి పని బాగలేదు కానీ ఆయన మాకు జగనే.
బులాయి రంజాన్ చేరే
హ్మ్. మీ నెల్లూరు ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఆయన విజయసాయి బ్రహ్మాండం గెలుస్తాడు, ఆయన కూడా గెలుస్తాడు, ఆయన కాదు ఆయన కూడా గెలుస్తాడు.
మరి ఆయన గెలిచే అవకాశం ఉందంటారా? హ్మ్. నమస్కారం బాబాయ్, మీ పేరు?
ఖజామోది
బాబాయ్, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా మనకి, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
జగన్మోహన్ రెడ్డి
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటున్నారు? ఏం చేశారు మీకు?
మాకంతా లబ్ధి చేకూరుతుంది కాబట్టి.
హ్మ్. ఏమేమి పథకాలు పొందారు మీరు?
అమ్మఒడి, రైతు భరోసా, 45 ఏళ్ళు అన్నీ వస్తున్నాయి మనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంట బీమా, ఈ డ్వాక్రా రుణాలు అన్నీ వస్తున్నాయి కదా,
హ్మ్. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ గట్రా ఎలా పనిచేస్తున్నారు?
బ్రహ్మాండంగా ఉంది.
<clears throat> మరి చంద్రబాబు గారేమో వాలంటీర్ వ్యవస్థ అనేది మూటలు మోయడం తప్ప దేనికి పనికిరారనేసి అంటున్నారు.
అందుకనే కదా తసిలు పడింది ఆయన.
హ్మ్. మరి ఇప్పుడు అదే ఆయన వాలంటీర్ వ్యవస్థకు 10,000 జీతం ఇస్తానంటున్నాడు.
అక్కడే కదా బొక్క బొర్రలు పడుతుండేది ఆయన.
హ్మ్.
అట్టా అనోటి తట్టే తెచ్చి మాకు చెప్తుంది.
మరి ఇప్పుడు వాళ్ళు ఎందుకు కూటమికి వస్తున్నారు? బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమికి వస్తున్నారు కదా! కూటమికి వచ్చి ఈసారి సీఎం అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా గొప్పగా చేస్తామంటున్నారు, ఒక అవకాశం ఇమ్మంటున్నారు.
నోటి మాటలు.
హ్మ్. యాహ్!
నోటి మాటల వరకే ఉంటుంది అది.
ఎలా ఉండబోతుంది పోటీ? వాళ్ళు కూటమికి వస్తున్నారు కానీ జగన్ గారు సింగిల్‌గా పోటీ చేస్తున్నారు.
ఓ సింగిల్గానే గెలుస్తుంది, కూటమి గెలిచే ప్రశ్నే లేదు.
హ్మ్. ఇక్కడ మీ నియోజకవర్గంలో ఏ జెండా ఎగరబోతుంది ఈసారి?
YCP.
హ్మ్.
వైసీపీ.
హ్మ్. మీ విక్రమ్ రెడ్డి గారు మీ లోకల్ ఎమ్మెల్యే ఎలా పనితీరు ఎలా ఉంటది?
విక్రమ్ రెడ్డితో సంబంధం లే, జగన్మోహన్ రెడ్డి ఓటరు అంతే డైరెక్ట్.
హ్మ్. హ్మ్. మీ నెల్లూరు ఎంపీ నుంచి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన పోటీ ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఇంకా గెలుస్తారు,
హ్మ్. అంటే కొత్త పార్లమెంట్‌లో పోటీ చేస్తున్నారు కదా! ప్రజలు ఆయనకు మద్దతు ఇస్తారంటారా?
ఇస్తారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వెనకున్నాడు కదా, మెయిన్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ టార్గెట్. ఓటర్ జగన్మోహన్ రెడ్డి, మధ్యలో వారధి వాళ్ళ వాలంటీర్ అంతే.
హ్మ్. ఎన్ని సీట్లు వస్తాయనుకున్నారు వైసీపీకి ఈసారి?
150.
Please subscribe Dot News.